ప్రియా న్యూస్ కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
నమస్తే, నా పేరు కిరణ్ కుమార్, సనాతన ధర్మ పరిరక్షణ సమితి అధ్యక్షుడిని. ఈరోజు తిరుపతిలో ఉన్నటువంటి కలెక్టర్ గారికి గ్రీవెన్స్ డే రోజున కంప్లైంట్ చేయడానికి వచ్చాను. కారణం ఏమిరా అంటే, పవన్ అనే వ్యక్తి వాళ్ళ తండ్రి గారు శ్యామ్ సుందర్ నాయుడు, మా తండ్రి గారు సీఎం చంద్రబాబు నాయుడు గారికి ఫ్రెండ్ అని చెబుతూ అధికారులకు ఫోన్లు చేస్తూ బెదిరిస్తూ భూ కబ్జాలకు ప్రయత్నం చేస్తున్నాడు. ఇతను ఆల్రెడీ రెండు వందల యాభై మూడు సర్వే నెంబర్లో మఠం భూమి ఏదైతే ఉందో ఆ మఠం భూమిని కబ్జా చేసుకుని ఉన్నాడు. ఆ మఠం భూమి కొనుక్కున్నాడు, నాకు రిజిస్ట్రేషన్ అయిందని అని చెబుతూ అధికారులు బెదిరిస్తూ ఆ మఠం భూమికి ఆనుకొని ఉన్నటువంటి ప్రభుత్వ భూమి అది ఏదో కాదు, మన తిరుపతి అర్బన్ మరియు రెవెన్యూ ఏదైతే భూములను చూ- చూస్తూ ఉంటారో డిపార్ట్మెంట్, ఆ డిపార్ట్మెంట్ ఎంఆర్ఓ ఆఫీసులు ఏవైతే ఉన్నాయో దాన్ని ఆనుకొని ఉన్నటువంటి ప్రభుత్వ భూమి, ఆ భూమిలో ఉన్నటువంటి ఈ రెవెన్యూ వాళ్ళంతా కలిసి కట్టినటువంటి ఒక గుడి, వెంకటేశ్వర స్వామి గుడి ఏదైతే ఉందో ఆ గుడిని కూడా, ఆ ప్రభుత్వ స్థలాన్ని కూడా కబ్జా చేసుకోవాలనే ఒక దుర్బుద్ధితో ఎన్ఆర్ఐ ఇతను ఎప్పుడు వస్తాడో తెలియదు, ఎప్పుడు పోతాడో తెలియదు, ఫోన్లలోనే బెదిరిస్తా ఉంటాడు. నేను, నా పేరు పవను, మా నాయన శ్యామ్ సుందర్ నాయుడు గారు మా చంద్రబాబు నాయుడుకి క్లాస్మేట్ జాన్ జిగిరి అని చెప్పి అధికారులు బెదిరిస్తూ వారి ద్వారా ఇన్ఫర్మేషన్ తీసుకుంటూ వారి ద్వారా ఏం అవకాశం ఉందో కబ్జా చేయడానికని వారితో మూవ్ అవుతున్నాడు. దయచేసి నేను అధికారులు కూడా వేడుకుంటున్నా, అయ్యా ఎవరైనా మేము చంద్రబాబు నాయుడుకి బంధువులను, చంద్రబాబు నాయుడు గారికి ఆ క్లాస్మేట్స్ అనో ఎవరైనా మాట్లాడితే డైరెక్ట్ గా మీరు చంద్రబాబు నాయుడు గారికి ఈ విషయాన్ని తె- తెలియజెప్పండి. ఎందుకంటే బాబు గారు ఎప్పుడు కూడా ఇలాంటి విషయాలకు చాలా వ్యతిరేకం. అందులో గుడి, అందులో శ్రీ వెంకటేశ్వర స్వామి అంటే కలియుగ దైవం, ఆయనకి ఆ, ఎంతో ప్రాణం కూడా చంద్రబాబు నాయుడు గారికి. అలాంటి చంద్రబాబు నాయుడు గారు ఈ వెంకటేశ్వర స్వామి గుడికి సంబంధించిన స్థలాన్ని కబ్జా చేసుకునే దానికి అవకాశం ఇస్తాడా? ఒకసారి ప్రజలు ఆలోచించాలి, అధికారులు కూడా ఆలోచించాలి. ఇది మఠం భూమి, అందులో అది కూడా హతిరాంజి మఠానికి చెందినటువంటి ఈ భూమిని ఆల్రెడీ కబ్జా చేసుకొని దాన్ని ఆనుకునే ప్రభుత్వ భూమి ఉంటే దాని మీద కన్నేసినటువంటి ఈ పవన్ పక్కన శ్యామ్ సుందర్ నాయుడు అని పెట్టుకుంటాడు. నాన్న పేరు, ఇంటి పేరు తీసేశాడు, నాన్న పేరుతో బతుకుతున్నాడు. ఇతను తమిళనాడు వాళ్ళు సిద్ధాంతాన్ని పాటిస్తున్నాడు, ఆంధ్ర సిద్ధాంతాన్ని కూడా ఇతను పాటించడంలా. ఆంధ్ర వాళ్ళైతే ఇంటి పేరుతో పవన్ అని పెట్టుకుంటాడు, తండ్రి శ్యామ్ సుందర్ నాయుడు అని పెట్టుకుంటాడు. ఇతని పేరే పవన్ శ్యామ్ సుందర్ నాయుడు అని తమిళ పెట్టుకున్నట్టు పెట్టుకున్నాడు. ఇతను చంద్రబాబు నాయుడు గారి పేరు వాడుకొని ఇంకా ఎలాంటి కబ్జాలకు ఒడిగడుతున్నాడు తిరుపతిలో తెలియట్లేదు. దయచేసి మా దృష్టికి వచ్చింది, ఈ గుడికి సంబంధించినటువంటి కబ్జా కోసం ప్రయత్నం చేస్తున్నాడు, గుడిని చాలా ఇబ్బంది పెడుతున్నాడు కట్టనివ్వకుండా, ఆర్చ్ కూడా కట్టనివ్వకుండా అని. దయచేసి కలెక్టర్ గారు ఈ స- తిరుపతి, ఈ కలియుగ దైవం, ప్రత్యక్ష దైవం అనేటువంటి ఈ తిరుపతి పుణ్యక్షేత్రం, ప్రపంచ పుణ్యక్షేత్రం, ఈ పుణ్యక్షేత్రంలో ఆ వెంకటేశ్వర స్వామి గుడి యొక్క స్థలానికే రక్షణ లేకపోతే పరిస్థితి ఎలా ఉంటుంది? దయచేసి ఒకసారి ఆలోచించి గౌరవ కలెక్టర్ గారు ఆ గుడికి ఎటువంటి ఇబ్బంది లేకుండా, గుడి స్థలానికి ఏ మాత్రం ఇబ్బంది లేకుండా చూడాలని, అలాగే ఆక్రమించినటువంటి ఆ మఠం భూమిని కూడా తీసి హతిరాంజి మఠానికి అప్పచెప్పాలని మిమ్మల్ని మేమంతా ప్రాధేయపడడానికి ఇక్కడ విచ్చేస్తున్నాం.